ప్రయాణికులు పోగొట్టుకున్న మొబైల్ ఫోన్లను రికవరీ చేసేందుకు దక్షిణ మధ్య రైల్వే చేపట్టిన కార్యక్రమం పేరు ఏమిటి? Option 1 operation track, option 2 operation find, option 3 operation Amanat, option 4 operation Chakra. ప్రయాణికులు ఎవరైతే ఉంటారో వారు పోగొట్టుకున్న మొబైల్ ఫోన్లను తిరిగి రికవరీ చేసేందుకు దక్షిణ మధ్య రైల్వే ఇటీవల ఆపరేషన్ అమానత్ అనే కార్యక్రమాన్ని చేపట్టింది. ఈ ఆపరేషన్ ద్వారా ప్రయాణికులు పోగొట్టుకున్న మొబైల్ ఫోన్లను రికవరీ చేసి వారికైతే అందించబోతుంది దక్షిణ మధ్య railway. Option 3 is right answer. Swachh Vayu Survekshan 2025 పురస్కారాల్లో మొదటి స్థానంలో నిలిచిన నగరం ఏది? Option 1 Amaravati, option 2 Jabalpur, option 3 Indore, option 4 Hyderabad. Swachh Vayu Survekshan 2025 పురస్కారాల్లో 10 లక్షలకు పైగా జనాభా కలిగిన నగరాల జాబితాలో ఇండోర్ మొదటి స్థానంలో నిలిస్తే జబల్పూర్ రెండో స్థానంలో నిలిచింది. మూడో స్థానంలో ఆగ్రా ఉంది. అదేవిధంగా 3 నుంచి 10 లక్షల జనాభా కలిగిన నగరాల జాబితాలో మొదటి స్థానంలో అమరావతి నిలిచింది. అదేవిధంగా హైదరాబాద్ వచ్చేసి 10 లక్షలకు పైగా జనాభా కలిగిన నగరాల జాబితాలో 22వ స్థానంలో నిలిచింది. ఈ జాబితాలో ఇండోర్ మాత్రం ఫస్ట్ ప్లేస్లో నిలవడం విశేషం. 2025 సంవత్సరానికి సంబంధించి కాళోజీ పురస్కారం ఎవరికి లభించింది? Option 1 Shantikumari, option 2 Nellutla Ramadevi, option 3 Shakuntaladevi, option 4 Vanisri. Kaloji పురస్కారం 2025 సంవత్సరానికి సంబంధించి నెల్లుట్ల రమాదేవి గారికి రావడం జరిగింది. కాళోజీ పురస్కారాన్ని 2025 సంవత్సరానికి ఎవరు అందుకున్నారు? నెల్లుట్ల రమాదేవి గారు. సో తెలంగాణ భాషా దినోత్సవం సెప్టెంబర్ 9వ తేదీన సో ఈ పురస్కారం అయితే అందిస్తుంటారు ప్రతి సంవత్సరం. ఈ ఏడాదికి నెల్లుట్ల రమాదేవి గారు అందుకున్నారు. 2015 నుంచి తెలంగాణ ప్రభుత్వం ఈ అవార్డుని అయితే ఇస్తుంది. ఓకేనా? తొలి అవార్డు గ్రహీత ఎవరంటే అమ్మంగి వేణుగోపాల్. ఈ కాళోజీ పురస్కారాన్ని పొందిన తొలి వ్యక్తి 2015లో అమ్మంగి వేణుగోపాల్. సో ఈమె యొక్క స్వస్థలం ఎక్కడ అంటే నెల్లుట్ల రమాదేవిది జనగామ జిల్లా స్టేషన్ గన్పూర్. కాళోజీ పురస్కారానికి ఎంపికైన వ్యక్తి నెల్లుట్ల రమాదేవి 2025 సంవత్సరానికి సంబంధించి. భారత్ ఏ దేశంతో కలిసి ఇటీవల యుద్ధాభ్యాస్ అనే ఉమ్మడి సైనిక వ్యాయామాన్ని నిర్వహిస్తుంది? Option 1 USA, option 2 Russia, option 3 France, option 4 Japan. Bharat ఇటీవల అమెరికా యుఎస్ఏతో కలిసి యుద్ధాభ్యాస్ అనే ఉమ్మడి సైనిక వ్యాయామాన్ని నిర్వహిస్తుంది. ఇది 21st edition, 21వ ఎడిషన్ అన్నమాట. ఎక్కడ జరుగుతుంది అంటే మనకు అమెరికాలోని అలాస్కా వేదికగా అయితే ఈ యుద్ధాభ్యాస్ అనే సైనిక వ్యాయామం జరుగుతుంది. భారత్ యుఎస్ఏతో కలిసి నిర్వహించే ఉమ్మడి సైనిక వ్యాయామం పేరే యుద్ధాభ్యాస్. ఎన్నో ఎడిషన్ ఇది? 21st edition. ఎక్కడ జరుగుతుంది? అలాస్కా వేదికగా జరుగుతుంది.
2025 సంవత్సరానికి సంబంధించి రామన్ మెగసేసే అవార్డు అనేది ఏ సంస్థకు వచ్చింది? Option 1 Akshaya Patra, option 2 Smile Foundation, option 3 Educate Girls, option 4 Team Everest. Ramon Magsaysay award 2025 సంవత్సరానికి సంబంధించి ఎడ్యుకేట్ గర్ల్స్ అనే ఎన్జిఓ సంస్థకు రావడం జరిగింది. దీనిని ఎవరు స్థాపించారంటే సఫీనా హుసేన్ గారు 2007లో స్థాపించారు. సఫీనా హుసేన్ ఈ ఎడ్యుకేట్ గర్ల్స్ను స్థాపించారు. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే మారుమూల గ్రామాలలో, మారుమూల ప్రాంతాలలో బడి బయట ఉన్న యువతులు కానీ బాలికలకు విద్యను అందించడం దీని యొక్క ముఖ్య ఉద్దేశం. ఓకేనా? సో రామన్ మెగసేసేను ఆసియా నోబెల్గా పిలుస్తారు. దీన్ని 1957లో ఏర్పాటు చేయడం జరిగింది. ఫిలిప్పీన్స్ మాజీ అధ్యక్షుడైన రామన్ మెగసేసే జ్ఞాపకార్థం. సో ఈ ఇయర్ ఏ సంస్థకు వచ్చింది? ఎడ్యుకేట్ గర్ల్స్ అనే సంస్థకు రామన్ మెగసేసే అవార్డు వచ్చింది. సైబర్ నేరాలను ఎదుర్కొనడానికి ఇటీవల సిబిఐ ఏ పేరుతో కార్యక్రమాన్ని ప్రారంభించింది? Option 1 Operation Cyber, option 2 Operation Shakti, option 3 Operation Chakra, option 4 Operation Mitra. Cyber నేరాలు ఏవైతుంటాయో వాటిని ఎదుర్కొనడానికి ఇటీవల సిబిఐ ఆపరేషన్ చక్ర పేరుతోటి కార్యక్రమాన్ని ప్రారంభించింది. ఆపరేషన్ చక్ర పేరిట సిబిఐ సైబర్ నేరాలను ఎదుర్కొనడానికి కార్యక్రమాన్ని ప్రారంభించింది. Central bureau of investigation. ఇది ఎప్పుడు ఏర్పాటైంది అంటే 1963 ఏర్పాటైంది. 1963 ఏప్రిల్ 1న ఏర్పాటైంది సిబిఐ అనేది. దీని యొక్క హెడ్ క్వార్టర్స్ ఎక్కడ ఉందంటే న్యూఢిల్లీలో ఉంది. ప్రస్తుతం దీనికి డైరెక్టర్గా ఎవరు వ్యవహరిస్తున్నారంటే ప్రవీణ్ సూద్ సిబిఐకి ప్రస్తుత డైరెక్టర్గా కొనసాగుతున్నారు. ఇంపార్టెంట్. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్.